Medchal జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలో పాఠ్య పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యా బోధన జరుగుతుందని నాగారం మున్సిపల్ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి అన్నారు. బుధవారం పాఠశాల పునఃప్రారంభోత్సవం సందర్భంగా ఆయన మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో చైర్మన్ చంద్రారెడ్డి విద్యార్థులకు పాఠ్య పుస్తకాలను పంపిణీ చేశారు. నాగారం జెడ్పీహెచ్ఎస్ పాఠశాల తరగతి గదులు, త్రాగునీరు, మూత్రశాల, వివిధ వసతులను చైర్మన్ చంద్రారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో అనుభవజ్ఞులు గల ఉపాధ్యాయులతో విద్యార్థులకు నాణ్యమైన విద్యను బోధిస్తున్నారని తెలిపారు. అనంతరం ప్రైమరీ పాఠశాల విద్యార్థులకు కూడా పాఠ్య పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బండారు మల్లేష్ యాదవ్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు ప్రమీల, ప్రైమరీ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు వెంకటేశం, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్ అందరికీ నమస్కారాలు. లాస్ట్ 1.5 మంత్ మొత్తం సమ్మర్ హాలిడేస్ పిల్లలంతా మంచిగా ఎంజాయ్ చేసినట్టు. సేమ్ టైం ఎండలు కూడా ఈ సంవత్సరం చాలా విపరీతంగా వచ్చాయి. స్కూల్ స్టార్ట్ అయ్యాయి, మళ్ళీ మీ పని మీది స్టార్ట్ అయిపోయింది. అలాగే వర్షాకాలం కాబట్టి స్కూల్ యాజమాన్యాన్ని కూడా, టీచర్స్ కూడా కొంచెం ఏంటంటే అన్నీ ఎక్కడెక్కడ చెత్త కుప్పలు ఉండడం వల్ల, వర్షం వల్ల కొన్ని పాములు కానీ కొంచెం నీట్నెస్ అనేది ఇంపార్టెంట్. ప్రతి రూమ్లో కానీ వాష్రూమ్లలో కానీ ఇక్కడ మూలలో ఎక్కడ ఉన్నా కూడా కొద్దిగా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి మనం ఇవన్నీ చూడాలి. అలాగే ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రభుత్వ పాఠశాలలు చాలా బాగా నడవాలనే ఉద్దేశంతో ఎన్నో అవకాశాలు మనకు ప్రైవేట్ schools కి ధీటుగా మనకు అన్ని ఫెసిలిటీస్ ప్రతి గవర్నమెంట్ ఇస్తూ ఉంది. అలాగే ఈ కొత్త గవర్నమెంట్ కూడా ఇస్తూ ఉంది. స్కూల్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, అలాగే డ్రెస్సెస్ కానీ మీకు అన్ని అవకాశాలు. ఇంకా వేరే స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కూడా ఎంతోమంది మనకి స్కూల్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు లాస్ట్ టైం ఒకరైతే ప్రతి పిల్లలకు చెప్పులు ఇవ్వడం జరిగింది. అట్లాంటి వాళ్ళు చాలా మనం రావడం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే పిల్లలకి ఇన్ని ఇస్తున్న ప్రభుత్వానికి మీ భవిష్యత్తు కోసం ఇస్తున్నారు కాబట్టి మీరు కూడా మీ భవిష్యత్తు చదువుతూనే ఉందని ఆలోచన చేసి మంచిగా చదువుకొని అందరూ టాప్ ర్యాంక్లో రావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.